శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అరణ్యకాండ ఖరదూషణులు రెండవ భాగము. ఆ రోజున రాముడు రుద్రుడయ్యాడు. ఆ ధనస్సు చేత పట్టుకుని మండలాకార బాణవర్షం కురిపిస్తుంటే అందరూ రాక్షసులు పడిపోయారు. దూషణుడన్నవాడికి మాత్రం అహంకారం వచ్చి చేతిలో ఒక పెద్ద పరిగిన ఒక దానిని పట్టుకుని పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. రాముడు ఏకకాలమునందు పదమూడు బాణములను వింటినారికి తొడగగలడు. తొడిగి ఆకర్ణాంతము లాగి వదిలిపెడతాడు. అప్పుడు వాటిలో నాలుగు బాణములు నాలుగు గుర్రములకు తగులుతాయి. ఒక బాణం సారథికి తగులుతుంది. ఒక బాణం ధ్వజానికి తగులుతుంది. రెండు బాణాలు కమ్మికి తగులుతాయి. ఏకకాలం నందు గుర్రాలు సారథి పడిపోతారు. ధ్వజం రథం పడిపోతాయి. తొట్రుపడి కిందికి దిగుతున్న రథి గుండెల్లో బాణాలు గుచ్చుకుని క్రింద పడిపోతాడు. పదమూడు బాణములను ఏకకాలమునందు అలా ప్రయోగించే శక్తి కలిగిన ధనుర్విద్యా పారంగతుడు రాముడు. అందుకని ఆయన మహావీరుడయ్యాడు, కోదండరాముడయ్యాడు. కోదండం పట్టుకున్న రాముడు మన పక్కన ఉన్నట్లయితే తక్కువేమి మనకు రాముండు ఒక్కడుండు వరకు అన్నారు రామదాసు గారు. ఇంతమందిని చంపి పరిఘ పట్టుకుని వస్తున్న దూషణుని కొడితే ఇంద్రధ్వ ధ్వజం ఎలా పడిపోతుందో వాడు అలా పడిపోయాడు. వాడి భుజాలు నరకబడి క్రింద పడి భూమి మీద దొర్లి మరణించాడు. ఇక ఇద్దరే ఇద్దరు రాక్షసులు రథాల్లో మిగిలారు. వారు ఖరుడు, అతని సేనాని త్రిశిరస్కుడు. ఖరుడు యుద్ధం చేయడానికి బయలుదేరబోతుంటే త్రిశిరస్కుడు అన్నాడు, మహానుభావ, నేను బ్రతికి ఉండగా మీరు యుద్ధానికి బయలుదేరడం ఏమిటి? ఈవేళ మీరు ఒక విచిత్రాన్ని చూడాలి. త్రిశిరస్కుడు వెళ్ళి రాముని సంహరించడమో లేక రాముని చేత త్రిశిరస్కుడు సంహరింపబడమో ఏదో ఒకటి జరగాలి. దయచేసి నన్ను ఆశీర్వచనం చేసి పంపండి అన్నాడు. అప్పుడు ఖరుడు వెళ్ళు అన్నాడు. వెళ్ళిరా అనలేదు. మృత్యువును ఎదుర్కొన్నాడు. రామునితో యుద్ధానికి వెళ్ళాడు. రాముడు త్రుటిలో త్రిశిరస్కుని చంపి అవతల పారేశాడు. ఇది చూసి ఖరుడు లేచాడు. లేచి రామచంద్రమూర్తితో భయంకరమైన యుద్ధం చేశాడు. ఆయన వింటినారిలో బాణములను తొడుగుతూ ఉంటే అపారమైన లాఘవంతో బలంతో రథం మీద దగ్గరకు వచ్చి ఆయన పిడికిలి మీద కొట్టాడు. అలా కొట్టేప్పటికి ఆ వింటినారి తెగిపోయింది, ధనస్సు విరిగిపోయింది. వాడు ఉత్తర క్షణం పరమవేగంతో ఎదురొచ్చి రాముని గుండెల మీద బాణాలు పెట్టి కొట్టాడు. రాముని కవచం పగిలిపోయి క్రింద జారి పడిపోయింది. పడిపోగానే మరలా రాముని గుండెల మీద బాణాలతో కొట్టాడు. అలా కొడితే రామునిలోంచి రక్తం పర్వతంలోంచి లయేర్లు పారినట్లుగా పారింది. అలా రక్తం కారిపోతున్న పో పోతున్నా రాముడు కొద్దిగానైనా విచలితుడు కాలేదు. ఒక్కసారి తనకు అగస్త్య మహర్షి ఇచ్చిన వైష్ణవ ధనస్సును స్వీకరించాడు. దానిని చేత పట్టుకుని ఖరునితో, వాడు మూడు లోకములను పరిపాలించగలిగిన సమర్థుడైన పాపకర్మలను చేస్తున్నవాడు మాత్రం బ్రతకడు. లోకమునకు విరుద్ధమైన పనులన్నీ చేస్తూ బ్రతికేవాడిని కొంతకాలం వాడికి ఎదురు తిరగలేక కాలస్వరూపంలో వాడికి అధికారం ఉన్నదని, ఐశ్వర్యం ఉన్నదని, ఒంట్లో శక్తి ఉన్నదని లోకం తలవంచి ఉండవచ్చు. కానీ వాళ్లకు ఒక్క అవకాశం వస్తుంది. వచ్చిన రోజున ఒంటరి పామును దొరికితే మనుషులందరూ కలిసి కర్రలతో కొట్టి చంపినట్లు అందరూ కలిసి అటువంటి వాడిని చంపేస్తారు. లోకమునకు వ్యతిరేకంగా ప్రవర్తించకూడదు. ఎక్కడో పర్ణశాలలో కూర్చుని తపస్సు చేసుకునే ఋషుల మీద నీకు ఎందుకు ఆగ్రహము? వాళ్ళని ఎందుకు బాధ పెట్టావు? బాధ పెట్టినందుకు ఫలితాన్ని ఖరా ఇప్పుడు అనుభవిస్తున్నావు.
ఋతువు వచ్చినప్పుడు ఏ ఋతువులో ఏ చెట్టు ఏ పువ్వు పుయ్యాలో అలా ఆ చెట్టు ఆ ఋతువులో పువ్వు పూస్తుంది. అలా పాప ఫలితాన్ని ఎప్పుడు ఇవ్వాలో పరమేశ్వరుడికి తెలుసు. ఆయన ఇవ్వడం సిద్ధం చేసిన నాడు ఫలాన్ని అనుభవించాలి. అందుకని నువ్వు ఇంతకాలము చేసిన పాపాలకు ఫలితంగా నీ కుత్తుకను కత్తిరిస్తున్నాను. నీ ఒంట్లోంచి వేడి నెత్తురు ప్రవహిస్తుంటే ఏ భూమిని ఇంతకాలం బాధ పెట్టావో ఆ భూమి నీ నెత్తురు తాగుతుంది. ఋషులను ఇంతకాలం బాధపెట్టిన నీ జీవుడు రాక్షసులందరితో కలిసి నరకలోకానికి పోతాడు. అందుకని ఖరా, నిన్ను సంహరించడానికి సిద్ధపడుతున్నాను అన్నాడు. అప్పుడు ఖరుడు, నువ్వు క్షత్రియుడవై పుట్టి నిన్ను నువ్వు పొగుడుకుంటున్నావు. నువ్వు క్షత్రియాధముడవు. చూడు, ఉత్తర క్షణంలో నిన్ను నిగ్రహిస్తాను. ఈ గదాదండం యమపాశం, దీనిని తట్టుకోగలిగిన వాడు ఎవడూ లేడు. ఇదిగో చూడు, గదను విడిచిపెడుతున్నానని రాముని మీదకు గదను విడిచిపెట్టాడు. ఆ గద వస్తున్నప్పుడు అడ్డు వస్తున్న చెట్లను కూడా కాల్చుకుంటూ వస్తోంది. దానిని రాముడు చూశాడు. తన వైష్ణవ ధనస్సునందు ఏకకాలంలో కొన్ని బాణములను సంధించి విడిచిపెట్టాడు. అప్పుడు ఆయన వరకు రాకుండానే మార్గమధ్యంలో ఆ గద తుత్తునియలైపోయింది. తరువాతి వాడి వాడి అయిన బాణసమూహాన్ని వింటినారికి సంధించి విడిచిపెట్టాడు. విడిచిపెట్టడంలో పైన ఉన్న ధ్వజం పడిపోయింది, రథం పడిపోయింది, గుర్రాలు పడిపోయాయి, సారథి పడిపోయాడు. కరుడి గుండెల్లోకి బాణాలు గుచ్చుకున్నాయి, నెత్తురు కారిపోతోంది. ఇంకా అంతిమ క్షణాలు వచ్చేస్తున్నాయన్న ఆక్రోశంతో అక్కడ ఉన్న పెద్ద సాల వృక్షాన్ని పెకలించి రాముని మీద ఆ చెట్టును పారేద్దామని వస్తున్నాడు. రాముడు నారాచములతో ఆ చెట్టును ముక్క ముక్కలుగా ఖండించాడు. ఖండించి కరుని శరీరంలోకి కొన్ని బాణాలను కొట్టాడు. కొడితే నీటి బుగ్గలోంచి నీరు పైకి వచ్చినట్లు వాడి శరీరంలోంచి నెత్తురు ఏరులుగా కన్నాలలోంచి కారిపోతోంది. వాడి దగ్గరకు వచ్చి రాముని మీద పడబోయాడు. నెత్తురు కారిపోతూ పుల్లని కంపుతో కూడిన కరుని శరీరం తన మీద పడబోతుంటే అలా పడ్డం ఇష్టం లేక రాక్షసుని నిగ్రహించడం కోసమని ఒక్కసారి రెండు మూడు అడుగులు అటు ఇటు రాముడు కదిలాడు. అలా కదిలితే కోదండం పట్టుకున్నవాడు దోషం చేసినట్టు. అలా వెనక్కి అడుగులు వెయ్యకూడదు. అలా వేస్తే చేతకాక పౌరుషం లేక వెనక్కి తగ్గినట్టుగా లెక్క కడతారు. అందుకని ఉత్తరకాండంలో దెప్పి పొడిచారు లవకుశులు. కరునితో యుద్ధం చేసినప్పుడు రాముడు మూడు అడుగులు వెనక్కి వేశాడన్నారు. కానీ నిజానికి రాముడు దోషం చేయలేదు. ప్రతిద్వంద్వితో యుద్ధం చేయడానికి వింటినారి ఆకర్ణాంతము సారించి పెట్టడానికి కావలసినంత ఎడం దొరక్కపోతే ఎడం దొరకడానికి ఎంతసేపు అటు కానీ ఇటు కానీ వెనక్కి కానీ ముందుకు కానీ ఎన్ని అడుగులు వేయవచ్చో అన్ని అడుగులు వేసి బాణప్రయోగం చేయవచ్చు. దాన్ని విలువిద్యలో అపస అపసర్పణం అంటారు. ఇక్కడ రాముడు అపసర్పణం చేసి బాణం వదిలిపెట్టాడు. అలా బాణం వదిలిపెట్టేసరికి కరుడు భూమి మీద పడి ప్రాణాలు విడిచిపెట్టాడు. ఈ సంఘటన అనంతరము ఆ చుట్టుపక్కల ఉన్న ఋషులందరూ పరుగు పరుగున ఆయన వద్దకు వచ్చారు. పద్నాలుగు వేల మంది రాక్షసులను ఖరదూషణులను అర్ధాధిక ముహూర్తంలో చంపేశాడు. అర్ధాధిక ముహూర్తము అంటే ఒక గంట పన్నెండు నిమిషాలు. అలా అర్ధాధిక ముహూర్త మాత్రంలో రాక్షసులను సంహరించి సంతోషంగా రాముడు కోదండం పట్టుకుని వెనక్కి పర్ణశాలలోకి వస్తుంటే దేవదుందుభులు మోగాయి. దివి నుంచి పుష్పవర్షం కురిసింది. ఈ దృశ్యాన్ని ఎంతో సంతోషంతో గుహలోంచి సీతమ్మ చూసింది. గతంలో తన భర్త యుద్ధం చేస్తూ ఉండగా ఎప్పుడూ సీతమ్మ చూడలేదు. తన భర్త ప్రాణాలతో తిరిగి రావాలని ముప్పై మూడు కోట్ల దేవతలకు నమస్కారం చేస్తోంది. వెంటనే సీతమ్మ పరుపరుగున వచ్చి తన భర్తను చూసి మిక్కిలి ఆనందపడి అంతమంది ఋషులు అక్కడ ఉన్నారని కూడా గమనించకుండా ఆ సమయంలో ఒంటి నిండా నెత్తురోడిపోతూ అంతమంది రాక్షసులను నిగ్రహించి తన భర్త వస్తుంటే ఆ ప్రేమను ఆమె తట్టుకోలేకపోయింది. పరిగెత్తుకెళ్ళి గట్టిగా రాముని ముందు ముందు నుంచి కౌగిలించుకుంది. మళ్ళీ మళ్ళీ కౌగిలించుకుంది. చంద్రుడు కౌగిలించుకున్నట్లు కౌగిలించుకుంది. చంద్రునికి ఒక లక్షణం ఉంది. చంద్రుడు ఓషధులను ప్రకాశింపజేస్తాడు. ప్రకాశించిన ఓషధులను మన అనారోగ్యాన్ని తీరుస్తాయి. అటువంటిది చంద్రుడే కౌగిలించుకుంటే, చంద్రుని వంటి ముఖంతో అమ్మవారు వచ్చి గట్టిగా కౌగిలించుకుంటే రాముడికి తాను పొందిన కష్టం అంతా తీరిపోయింది. కన్నుల వెంట ఆనంద బాష్పాలు కార్చేస్తూ, రామా, మీరు గొప్ప శత్రు సంహారం చేశారు, నాకు చాలా సంతోషంగా ఉంది అంది. ఆమె వీరకాంత. ఆమె ఆలింగనం చేత రాముడు ఎంతో స్వస్థత పొందాడు, ఎంతో ఆనందాన్ని పొందాడు. తన అన్నగారు చేసిన అంత గొప్ప పనికి లక్ష్మణుడు కూడా ఎంతో ఆనందించాడు. ఖరదూషణులతో సహా పద్నాలుగు వేల మంది రాక్షసులు రాముడి చేత సంహరింపబడడం అకంపనుడనే రాక్షసుడు చూశాడు. అతడు గ గబగబా లంకాపట్టణాన్ని చేరుకున్నాడు. రావణాసురుని పాదముల మీద పడి నమస్కారం చేసి, ప్రభు, మీకు ఒక వార్త చెప్పవలసి వచ్చింది. జనస్థానంలో మునులను ఇబ్బంది పెట్టడం కోసమని మీరు నియమించిన పద్నాలుగు వేల మంది రాక్షసులను రాముడు కేవలం ఏ రథం లేకుండా భూమి మీద నిలబడి పాముల వంటి బాణములను ప్రయోగించి తానొక్కడే యుద్ధంలో అందరినీ మట్టు పెట్టాడు అని చెప్పాడు. వినేసరికి రావణునికి అపారమైన క్రోధం కలిగింది. అప్పుడు అకంపనుడిని అడిగాడు, ఆ రామలక్ష్మణులు ఎవరు? వారు దండకారణ్యానికి ఎందుకు వచ్చారు? ఎందుకు వారు అరణ్యంలో తాపసాశ్రమం నిర్మించుకున్నారు? వారితో వచ్చిన స్త్రీ ఎవరు? ఆవిడ పేరేమిటి? అసలు ఎందుకు పద్నాలుగు వేల మంది రాక్షసులను రాముడు ఒక్కడే సంహరించాడు? నాకు కారణం చెప్పవలసింది అన్నాడు. అప్పుడు అకంపనుడు, మీరు నా ప్రాణములకు అభయం ఇస్తే నేను చెబుతాను అన్నాడు. రావణుడు అకంపనుని ప్రాణాలకు అభయం ఇచ్చి వివరాలు చెప్పమన్నాడు. తదుపరి అకంపనుడు, రాముడంటే సామాన్యమైన వ్యక్తి కాదు. దశరథ మహారాజు గారి కుమారుడు. మానవునిగా కనబడతాడు కానీ విశేషమైన తేజస్సు కలిగినవాడు. ఆయన తమ్ముడు లక్ష్మణుడు రామునికి బహిప్రాణముగా సంచరిస్తూ ఉంటాడు. రామునికి కుడిభుజం. సర్వకాలములందు రాముని కా రాముణ్ణి కాపాడుకోవడమే తన కర్తవ్యంగా పెట్టుకున్నవాడు. రాముడు తన ధర్మపత్ని అయిన సీతతో కలిసి తండ్రిని సత్యవాక్యమందు నిలబెట్టడం కోసమని పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం చేయడానికి దండకారణ్యంలోకి ప్రవేశించాడు. తాపసులైన ఋషులు రాక్షసుల చేత తాము పొందుతున్న బాధలను రామునికి చెప్పుకుంటే ఋషులకు శత్రువులైన రాక్షసులు తనకు శత్రువులేనని వారిని తెగటారుస్తానని మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారంగా రాక్షస సంహారం చేసి దండకారణ్యంలో ఎక్కడా రాక్షసులు లేని పరిస్థితిని కల్పించాడు. ఆ రాముడు ఈ భూమిని అంతటినీ తన బాణముల చేత కృంగేటట్లు చేయగలడు. కృంగిపోతున్న భూమిని నిలబడేటట్లు చేయగలడు. సముద్రములను క్షోభింప చేయగలడు. పర్వతములను కదపగలడు. అవసరమైతే ఆయన తేజస్సుకు నదులు కూడా దారినిస్తాయని అకంపనుడు విశేషంగా రాముని పరాక్రమాన్ని వర్ణించాడు. కథ ఇంతటితో సమాప్తం. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.